రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సూపర్ సిక్స్ పథకాల్లో ఆడబిడ్డ నిధి ఒక పథకం. ఈ పథకంలో భాగంగా పంతొమ్మిదేళ్లు నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించే విధంగా ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ పథకానికి అప్పట్లో ఆడబిడ్డ నిధి మహిళా శక్తిగా నామకరణం చేశారు. ఇప్పుడు మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రభుత్వం మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించింది. బీసీ మహిళలకు వెయ్యిన్ని తొంభై తొమ్మిది కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనార్టీలకు ఎనభై తొమ్మిది కోట్లు, ఎస్సీ మహిళలకు వెయ్యిన్ని నూట తొంభై ఎనిమిది కోట్లు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై కోట్లు ప్రతిపాదించి జెండర్ బడ్జెట్లో నిధులు కేటాయించారు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.